ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఏప్రిల్ నెల 5వ తేదీ శనివారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున శ్రీ విశ్వావసునామ సంవత్సరం, చైత్రమాసం, ఉత్తరాయణం, వసంత ఋతువు. ఈ రోజున తిథి అష్టమి తిథి ఉన్నది. ఈ అష్టమి రాత్రి 12:31 వరకు కూడా అష్టమి తిథి ఉన్నది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా మంచిది. అలాగే ఇది శస్త్ర విద్యాభ్యాసానికి అష్టమి తిథి చాలా మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వాస్తు, శిల్ప, నృత్య క్రియలు, అలాగే అలంకార క్రియలు, యుద్ధ సంబంధమైన క్రియలు చేసుకోవచ్చు. అలాగే కృషి వాణిజ్యాన్ని కూడా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం ఉన్నది. ఈ ఆర్ద్ర నక్షత్రం ఉదయం 10:27 వరకు కూడా ఆర్ద్ర నక్షత్రం ఉన్నది. ఈ ఆర్ద్ర నక్షత్రంకి సంబంధించి ఆయుధ క్రియలు, అక్షరాభ్యాసం, గర్భాధానం, ఉపనయనం, ఈశ్వర ప్రతిష్ట ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత పునర్వసు నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఈ పునర్వసు నక్షత్రం సమయంలో సీమంతం, ఉపనయనం, అన్నప్రాసన, నామకరణం, ఆభరణ ధారణ, గృహారంభం, ఉద్యోగం, ఔషధ సేవ, అలాగే అక్షరాభ్యాసం, వాహనం, వస్త్రధారణ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యం, రాత్రి వర్జ్యం 10:14 నుంచి 11:48 వరకు కూడా రాత్రి వర్జ్యం ఉంటుంది. వర్జ్యం అంటే విడవదగిన కాలంగా మనం పరిగణిస్తాం. వర్జ్యకాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఉదయం దుర్ముహూర్తం 5:56 నుంచి 7:33 వరకు కూడా ఉదయం దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త సమయంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ లేకపోతే యాత్రలు కానీ ప్రయాణాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున సూర్యోదయం ఉదయం 5:56 సూర్యాస్తమయం 6:10 ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం అనేది ప్రతిరోజు కూడా గంటన్నర పాటు ఉంటుంది. ఈ రోజున రాహుకాలం ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయని చెబుతారు. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన అనేది ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున యమగండ కాలం మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలాన్ని కేతుగండ కాలం అని అంటాం. ఈ యమగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయాణాలు చేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం ఉదయం 6 గంటల నుంచి 7:30 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో చేసే పనులకు కూడా ఆటంకాలు వస్తాయి. చేస్తున్న పనులే మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల గుళిక కాలాన్ని కూడా ఖచ్చితంగా విడిచిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాల్ని దృష్టిలో ఉంచుకుని మీ మీ కార్యక్రమాలను నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే మీ కార్యక్రమాలను చేసుకునే ముందు దైవనామస్మరణం చేసుకుని ముందుకు వెళ్తే చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.